భవానీ అయితే కృష్ణ మురారిని ఏంటి మీరు అంత దీనిగా ఆలోచిస్తూ ఉంటున్నారు, శ్రీధర్ గురించేనా? శ్రీధర్ మళ్ళీ కనిపెట్టారా, శ్రీధర్ దగ్గరికి వెళ్ళారా అని మురారితో అడుగుతూ ఉంటుంది. దానికి మురారి వెళ్తాను పెద్దమ్మ, ఎందుకు ఇలా చేశాడని అడుగుతాను అని అంటూ ఉంటాడు. అదే టైంలో దేవ్ తలకి కట్టుకొని అక్కడికి వస్తూ ఉంటాడు. ఏమైందని అని ముకుంద అడగగానే ఏమైందని ఏం జరిగిందని కృష్ణ అడుగుతూ ఉంటుంది. దానికి దేవ్ శ్రీధర్ని కలిశాను, తను ఎందుకు ఇలా చేసావని అడిగేలోపు తనకు అక్కడ దెబ్బ తగిలింది. మాట్లాడుతుండగా అక్కడ తనకి యాక్సిడెంట్ అయి చనిపోయింది. నాకు తలకి చిన్న దెబ్బ తగిలింది, శ్రీధర్ మనకి ఇక్కడ లేడు అని అందరి ముందు దేవ్ చెప్తూ ఉంటాడు. అది విన్న కృష్ణ అయితే ఒకసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఉన్న ఒక ఆధారం కూడా లేదా అని షాక్ అవుతూ ఉంటుంది. మురారి అయితే ఎవరు చేశారు అలాగా, శ్రీధర్ అయినా ఎందుకు యాక్సిడెంట్, శ్రీధర్ని ఎవరు యాక్సిడెంట్ చేశారని అడుగుతూ ఉంటారు. దానికి దేవ్ నాకు తెలియదు, నేను ఆ విషయం కనుక్కుందామని వెళ్ళాను, ఎందుకు డ్రాయింగ్ అలా తప్పు వేసావని అడగడానికి వెళ్ళేలోపు ఇలా జరిగింది అని అంటూ ఉంటాడు దేవ్ మురారితో.